Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాహనాలన్నిటికీ ts నుంచి tg గా మార్చేందుకు జీవో జారీ చేసిన నేపథ్యంలో వాహనదారులు, తెలంగాణ ప్రజలు ఆ జీవో పట్ల ఏమనుకుంటున్నారు? తమ అభిప్రాయాన్ని News eighteen తెలుసుకునే ప్రయత్నాన్ని చేయగా వాహనదారులు, ప్రజలు ఏమన్నారో మీరే వినండి. అలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వాహనాల నెంబర్ ప్లేట్కి సంబంధించిన ఒక జీవోని జారీ చేశారు, ts నుంచి tg గా మారుతుందని. దాని పట్ల మీ అభిప్రాయం?
సరే, నేను తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఆ రాజు ఆనాడు ఉద్యమ ఉద్యమ నేపథ్యంలో ts కాకుండా tg గా ప్రజలందరూ ఏపీని tg గా చేసుకొని ఉద్యమం చేయడం జరిగింది. అందులో నేను ఉద్యమకారునిగా పాల్గొన్నప్పుడు మేమందరూ ప్రజలందరూ tg ఏపీని తీసేసి tg గా వ్యవహారం చేశారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాన్ని టీఎస్ని tg గా కాకుండా టీఎస్గా వ్యవహారం చేశారు. ప్రజలకు ప్రజలకు అన్యాయం జరగనప్పుడు, అంటే ప్రజలకు నష్టం జరగనప్పుడు ఏది చేసినప్పటికీ ఒప్పుకుంటారు. మరి ts కానీ tg కానీ సరే, ఏ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ఆ tg దాన్ని వ్యవహారం చేసినప్పటికీ కూడా ప్రజలకు నష్టం జరగనప్పుడు మాత్రమే ప్రజలు స్వాగతిస్తారు. అది ప్రజలకు నష్టం జరిగితే, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగినప్పుడు ఏ ప్రభుత్వాన్నైనా తిరస్కరించడానికి తెలంగాణ ప్రజలు రెడీగా ఉంటారని నా అభిప్రాయం. tg కానీ tg గా ఉండడం తెలంగాణ రాష్ట్రంలో అది tg అయినప్పటికీ ts అయినప్పటికీ కూడా ప్రజలకు నష్టం జరగనప్పటికే నష్టం జరగన నష్టం లేనప్పుడు ప్రజలు స్వాగతిస్తారు. నష్టం జరుగుతుందంటే మాత్రం ఏ ప్రభుత్వాన్నైనా, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ తిరస్కరించడానికి రెడీగా ఉంటారు తెలంగాణ ప్రజలు. సరే, ts అనేది tg అనేది తెల ఆనాడు తెలంగాణ ప్రజలందరూ ts tg ఉండాలని అనుకున్నారు. ఆ అభిప్రాయం మేరకే tg గా మార్చారని నేను అభిప్రాయపడుతున్నాను.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యమ సమయంలో మనం ఎన్నో ఆటుపాట్లు పడి పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి టీఎస్ను tg గా మార్చడం చాలా సంతోషకరంగా ఉంది. వారికి, రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ
అంటే ఇప్పుడున్న ఇప్పుడు మీకు మీ వాహనానికి ts ఉంది, దాన్ని tg గా మార్చుకోవడం అంటే ఎట్లాగా ఫీల్ అవుతారు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉద్యమ సమయంలోనే కేసులైనా సరే మేము టీ tg మార్చుకున్నాం. ఏపీ ఉండగా కూడా tg మార్చుకున్నాం. కేసులైనా సరే నెంబర్ ప్లేట్ పైన కానీ ఆ పైన కానీ కేసులైనా సరే tg గా మార్చుకున్నాం. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు బాగా చొరవ తీసుకొని మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి tg అని పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది.
ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాహనాలన్నిటికీ కూడా టీఎస్గా ఉన్న తరుణంలో టీజీగా మార్పు చేస్తున్నట్టు జీవో విడుదల చేశారు. ఈ నేపథ్యంలో News18 ఈ వాహనాలకు సంబంధించిన నెంబర్ ప్లేట్లు అంటే టీఎస్ను టీజీగా మార్చే తరుణంలో వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేయగా పలువురు తమ భిన్నాభిప్రాయాలు సైతం వ్యక్తం చేసినప్పటికీ మంచి పనులు అంటే జనానికి నష్టం కలగకుండా చేసే పనులను ఎవరైనా స్వాగతిస్తారని, అయినా కూడా గతంలో అనేక ఉద్యమాలు చేశామని, ఏపీ ఉన్న స్థానంలో టీజీగా మార్చుకొని వాహనాలకు సంబంధించి నెంబర్ ప్లేట్లను కూడా వా తొలగించుకొని నిరసనలు తెలిపిన సందర్భాలు ఉన్నాయని ఉద్యమకారులు సైతం మనకు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ గవర్నమెంట్ అంటే ఏర్పడిన తర్వాత సీఎం కేసీఆర్ నేతృత్వంలో కూడా అందరూ అంటే అప్పుడు చేసిన ఉద్యమకారులు అయితేనే ప్రజలు కూడా ముక్కుమ్మడిగా వాహనాలకు సంబంధించిన నెంబర్ ప్లేట్లపై ఆసక్తి నెలకొన్నది అప్పుడు. కాకపోతే అందరికీ ఆసక్తిని అంటే అందరి ఆలోచనలు అంచనాలను తలకిందులు చేస్తూ అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ టీజీకి బదులు ts telangana స్టేట్గా పేరు మార్పిడి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే సీఎం రేవంత్ రెడ్డి టీఎస్ను కాస్త టీజీగా మారుస్తున్నట్లు అనౌన్స్ చేయడం పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా.